పాలకుర్తి మండలంలోని వివిధ గ్రామాల నుండి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీటీసీలు, తాజా మాజీ సర్పంచ్లు, వార్డు సభ్యులు, ముఖ్య నాయకులు వెయ్యి మంది ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన వారందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటామని, కొత్త పాత తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
బెట్ట భిక్షపతి గారు, మద్దికుంట నర్సయ్య గారు, రండి. తూంటి బూటి భాస్కర్ గారు, గాదరి ఐలయ్య గారు, బండిపల్లి అశోక్ గారు, తాళ్లపల్లి కుమార్ గారు, బండిపల్లి అంజయ్య గారు చిన్న, బండిపల్లి సోమనరసయ్య గారు, ఎండి మైపాష గారు, వైఆర్ఎఫ్ ప్యారఫ్ స్వామి గారు, గూడ శ్రీనివాస్ గారు, నోముల లక్ష్మీనారాయణ గారు, ఆర్ఎంపీ are మాజీ గ్రామ పార్టీ అధ్యక్షులు రావడం, బండిపల్లి భిక్షపతి గారు, చీటూరు ఎల్లయ్య గారు, ఎండి అఫ్జల్ పాషా గారి నాయకత్వం, యశస్వి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ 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 జిందాబాద్. చేతి గుర్తుకే.